మిత్రులందరికీ ఉద్యమ నమస్కారాలు. ఆసరా పెన్షన్లను వెంటనే పెంచాలి అని కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఎన్నికల హామీని వెంటనే నెరవేర్చాలని, లేనట్లయితే ఆగస్టు 13వ తేదీన పెన్షన్దారులతోటి వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో హైదరాబాద్లో పెన్షన్దారుల మహాగర్జన సభను లక్షలాది మందితో నిర్వహించి హైదరాబాద్ను దిగ్బంధిస్తాము అని చెప్పేసి ఇప్పటికే కృష్ణమాదిగ గారు అనౌన్స్ చేయడం అనేది జరిగింది. అయితే ఈ మహాగర్జన సభను విజయవంతం చేయాలి అని చెప్పేసి తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లాల్లో అన్ని జిల్లాల్లో కూడా ప్రజలను అవేర్నెస్ చేయడానికి ఆయా జిల్లాల సన్నాహక సభలను కృష్ణమాదిగ గారు నిర్వహించడం అనేది జరుగుతుంది. దీనిలో భాగంగానే నిన్న జిహెచ్ఎంసి పరిధిలో ఉన్నటువంటి నేరేడ్మెట్లో ఇక్కడ సన్నాహక సభను వికలాంగుల హక్కుల పోరాట సమితి నిర్వహించడం అనేది జరిగింది. ఈ సభకు కృష్ణమాదిగ గారు ముఖ్య అతిథిగా హాజరయ్యి ఆయన ప్రసంగించడం అనేది జరిగింది. ఆయన ప్రసంగించినటువంటి ముఖ్యమైన అంశాలలో కొన్నిటిని మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది.
పెన్షన్లు పెంచి ఇప్పటికైనా చిత్తశుద్ధి నిరూపించుకుంటావో, పెంచకుండా చేతగాక రాజీనామా చేసి ఇంటికి తిరిగి వెళ్తావో వెంటనే రేవంత్ రెడ్డి గారు తేల్చుకునే సమయం ఆసన్నం అవుతుందని చెప్పి గుర్తు చేస్తున్నా. 2023 కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని, నవంబర్లో ఓట్లేస్తే డిసెంబర్లో ఇస్తామని, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, మరుగుజ్జులు మొత్తం అప్పటికే ఆసరా పెన్షన్ దారిస్తున్న వాళ్ళందరికీ చేయూత ద్వారా 4,000 ఇస్తామని, ఈ నెలలో ఓట్లేస్తే వచ్చే నెలలో అధికారంలోకి వస్తాం కాబట్టి డిసెంబర్లో ఇస్తామని చెప్పి వాగ్దానాలు చేసి నమ్మించి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చి ఇప్పటికే 9-19 నెలలు దాటిపోయినా వచ్చే నెల నాటికి 20 నెలలు అవుతున్నా పెన్షన్ల పెంపుదల లేకపోవడం చూస్తే నమ్మించి రేవంత్ రెడ్డి సర్కార్ మోసం చేసిందని రుజువు అవుతుంది. ఇట్లాంటి పరిస్థితిలో 19 నెలలుగా దాదాపు 50 లక్షల పైగా ఉండబడే పెన్షన్దారులందరినీ, పేద వర్గాల సంబంధించిన పెన్షన్దారులందరినీ నమ్మించి ప్రభుత్వం మోసం చేస్తే కనీసం ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళెవరూ అడిగిన దిక్కు కూడా కనిపించట్లేదు. అధికార పక్షం మోసం చేస్తున్నమాట ఎంత వాస్తవమో ప్రతిపక్షం మౌనంగా ఉన్నమాట. అందుకోసం ఎంఆర్పిఎస్ నా వికలాంగుల సమాజాన్ని, అదే సమయంలో పెన్షన్ పెంపుదల కోసం పోరాటం చేసి వాళ్ళందరినీ కలుపుకొని ఒక ఉద్యమదారుని ఈ మాత్రమైన పెన్షన్ పెరగడానికి దారితీస్తుంది. ఇట్లాంటి పరిస్థితిలో ఇప్పటికే 19 నెలలుగా ఒక్కొక్క వికలాంగుల సోదరుడు లేదా పెన్షన్ పొందాల్సిన ప్రతి ఒక్కరూ 19 నెలలుగా నెలకు 2,000 రూపాయలు కోల్పోతే ఇప్పటికే 38,000 ఒక్కొక్కరు కోల్పోయారు. రేపు ఆగస్టు నాటికి విధంగా 20,000 కోట్ల రూపాయలు వీళ్ళకి దక్కాల్సినవి వీళ్ళకి దక్కకుండా.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 20 నెలలు దాటుతున్నా కానీ ఇక్కడ పెన్షన్దారులకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చలేదు. ఇక్కడ వికలాంగులకు ఇచ్చినటువంటి హామీ 6,000 రూపాయలను అందించడం లేదు. వృద్ధులు, వితంతువులు, ఇతర కేటగిరీల వారికి 2,000 రూపాయల నుంచి 4,000 రూపాయలకు పెన్షన్ను పెంచుతామన్న హామీని నెరవేర్చలేదు. ఈ విధంగా ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేని కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెన్షన్లు పెంచలేని వ్యక్తి కాబట్టి వెంటనే అతను రాజీనామా చేసి పక్కకు తప్పుకోవాలి అని చెప్పేసి కృష్ణమాదిగ గారు రేవంత్ రెడ్డిని డిమాండ్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఎన్నికల హామీల్లో ఇచ్చినటువంటి హామీలైనటువంటి అన్నిటినీ కూడా ఆయన నెరవేర్చాలని ఆయన డిమాండ్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ మనకు పక్క రాష్ట్రంలో, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వికలాంగులకు, అంటే మంచంపై నుంచి లేవలేనటువంటి వాళ్లకు, వీల్ చైర్కే పరిమితమైనటువంటి దివ్యాంగులకు 100% 100% ఉన్నటువంటి వికలాంగులకు ఆ రాష్ట్రంలో నెలకు 15,000 రూపాయల పెన్షన్ అందిస్తున్నారని, అదేవిధంగా ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో, ధనిక రాష్ట్రంలో ఇక్కడ పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వారికి 15,000 రూపాయలు నెలవారీగా అందించాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేయడం అనేది జరిగింది. మరియు ఇక్కడ రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇక్కడ దివ్యాంగులకు సంబంధించి రాజకీయ రిజర్వేషన్ను కూడా కల్పించాలి అని చెప్పేసి ఆయన డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలలో ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు సౌకర్యము కల్పిస్తాము అని చెప్పేసి వారు కల్పించారు. కానీ అదే సందర్భంలో వికలాంగులకు కూడా ఇక్కడ ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తాము అని చెప్పేసి హామీ కూడా ఇచ్చారు. కానీ 2 కోట్లకు పైగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు కేవలం 5,16,000 మంది వికలాంగులకు మాత్రము ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించడానికి అతనికి మనసు రావడం లేదు. వెంటనే ఇక్కడ మహిళలతో పాటుగా ఇక్కడ దివ్యాంగులకు కూడా ఆర్టీసీలో ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించాలి అని ఆయన డిమాండ్ చేయడం అనేది జరిగింది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినట్టుగా ఇక్కడ ప్రతి జిల్లాలో కూడా దివ్యాంగులకు సంబంధించినటువంటి బ్యాక్లాగ్ ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలి అని చెప్పేసి ఆయన డిమాండ్ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నిటినీ వెంటనే నెరవేర్చాలని, లేనట్లయితే ముఖ్యమంత్రి గారు పక్కకు తప్పుకోవాలని ఆయన డిమాండ్ చేయడం అనేది జరిగింది. ఈ వచ్చే నెల ఆగస్టు 13వ తేదీన పెన్షన్లు పెంచకపోయినట్లయితే ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి లక్షల మందితోటి, లక్షల మంది పెన్షన్దారులతోటి ఇక్కడ Aasara పెన్షన్దారుల మహాగర్జన సభను నిర్వహించి హైదరాబాద్ నగరాన్ని దిగ్బంధిస్తాము అని చెప్పేసి ఆయన ప్రభుత్వానికి హెచ్చరికను జారీ చేయడం అనేది జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది పెన్షన్దారులు అందరూ కూడా కృష్ణమాదిగ ఆధ్వర్యంలో నిర్వహించబడే మహాగర్జన సభను ఆగస్టు 13వ తేదీన లక్షల మందితోటి జయప్రదం చేయాలి అని చెప్పేసి Antharnetra ఛానల్ ద్వారా మీకు విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు.